సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలోని ఆమడగూరు మండల పరిధిలోని జేకేపల్లి గ్రామం నందు షిరిడి సాయిబాబా మందిర ఆవరణలోని మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన బూడిద గడ్డిపల్లి వాస్తవ్యులు శేషాద్రి రెడ్డి మరియు వీరి భార్య వంజారెడ్డి. ఆమడగూరు, జవుకుల, కొత్తపల్లి గ్రామస్తుల మరియు షిరిడి సాయిబాబా మందిర ట్రస్ట్ సభ్యుల అభ్యర్థన మేరకు మా గ్రామానికి మరియు బాబా మందిరానికి మినరల్ వాటర్ ప్లాంట్ శేషాద్రి రెడ్డి 3 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించి దానికి సంబంధించిన మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని గ్రామస్తులు దాత శేషాద్రి రెడ్డిని అభినందించారు. ఈ సందర్భంగా శేషాద్రి రెడ్డి మరియు వనజారెడ్డి దంపతులు గురువారం వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన అనంతరం మాట్లాడుతూ, ఆమడగూరు మండల పరిధిలో కానీ మండల కేంద్రంలో కానీ ఎక్కడైనా సరే దేవాలయాలకు సంబంధించి కానీ వైద్య విద్య రంగాలలో కానీ ఎవరైనా ఎటువంటి సహాయం కావాలన్నా నా వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే జేకేపల్లి గ్రామానికి ఇంకా ఎటువంటి సహాయం కావాలన్నా చేయగలను అని గ్రామ ప్రజలకు భరోసా ఇచ్చారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ మరియు కొర్రపాటి లక్ష్మీపతి, షిరిడి సాయి ట్రస్ట్ సభ్యులు మరియు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
సిబ్బంది తరఫున నా నమస్కారములు. ముందుగా.
ఇస్తాను ఫోటో తీసుకొని.